వార్డు అధ్యక్షులు మీరు బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పుడు వార్డులో ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి పోరాటాలు చేశారు?
ఎవరైనా గట్టిగా మాట్లాడితే కేసులు, ముందుకొస్తే
అవును. వార్డులో ఎటువంటి సమస్యలు ఉండి అప్పట్లో?
మంచినీటి సమస్య, అలాగే లై వాటిలో అనేక
అవును
గతంలో రెండు వేల పద్నాలుగు టైంలో ఉదుతూ వచ్చిన తర్వాత అన్ని ఎల్ఈడి లైట్లు అన్నీ వేయడం జరిగింది.
అవును. అదే గతంలోని మీకు ప్రత్యర్థి, ఇప్పుడు మీ మిత్రం, మీ మిత్రత్వ ఉన్న కార్పొరేట్. మరి గ్రేటర్ పోరు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం విశాఖ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎనభై ఐదో వార్డులో మనం ఉన్నాం. మన ముఖ్య అతిథి కోసం మాట్లాడుకోవాలి అంటే ఎనభై ఐదో వార్డుకి చెందిన టీడీపీ ఇన్ఛార్జ్ అలాగే కర్రి దశేంద్ర గారు ఈరోజు మన ముఖ్య అతిథి. ఆయన కోసం మనం మాట్లాడుకోవాలి అంటే పూర్తిగా కూడా ఎనభై ఐదో వార్డు చూసుకుంటే పారిశ్రామిక ప్రాంతం, ఫార్మాసిటీ కావచ్చు, అన్నీ కావచ్చు. వాళ్ళ కుటుంబం కూడా చిన్నప్పటి నుంచి కూడా రైతు కుటుంబం, రాజకీయ నేపథ్యాన్ని చూసి ఆయన పెరుగుతూ వచ్చారు. ఎన్నో సేవా కార్యక్రమాలు, మరోపక్క రాజకీయం వైపు అడుగులేస్తూ కూడా వార్డులోని ఒక బ్రాండ్ సెట్ చేసుకున్నారు. అంటే ఒక వార్డు అనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ చూసినా దశేంద్ర అంటే ఒక బ్రాండ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. అసలు ఆయన రాజకీయ నేపథ్యం, ఏ పరిస్థితుల్లో రాజకీయాల్లోకి వచ్చారు, ఏ విధంగా ఆయన ముందుకు వెళ్ళబోతున్నారు కూడా ఈరోజు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దశేంద్ర గారు నమస్తే సార్.
నమస్కారం సార్.
ఈ చుట్టుపక్కల మేము వస్తున్నప్పుడు కూడా అనే ఎక్కడ సరే దశేంద్ర అంటే ఒక బ్రాండ్ ఏర్పరచుకున్నారు. ఈ బ్రాండ్ ఏర్పడడానికి మీకు ఎలా సాధ్యమైంది?
నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ప్రజలకి సేవ చేయడం అంటే చాలా ఇష్టం. అది మా అమ్మగారి నుంచి వచ్చింది. మా అమ్మగారు మరి అప్పుడు పల్లెటూరు గ్రామంలో మరి పేదలకు పేదవాళ్ళందరికీ డెలివరీలు తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసి ఆ టైం నుంచి మా అమ్మగారు చేయడం, అదే సేవ మాకు అలవాటు పడ్డది. మాది రైతు కుటుంబం. మా నాన్నగారి పేరు దేవుడు, మా అమ్మగారి పేరు సత్యవతి. మేము నలుగురు అన్నదమ్ములమే. పెద్ద ఆయన అప్పలరాజు, రెండో ఆయన పైడిరాజు, మూడో ఆయన నోకప్పల, నా పేరు దశేంద్ర.
మీ ఉండేదంతా ఎక్కడ, ఏ ఏరియాలోని మీ మొత్తం అంతా కూడా?
మీ మేము గతంలో పరవాడ మండలం తానాము పంచాయతీలో పరిధిలో శివారు గ్రామమైన ఏదురోనిపాలెం గ్రామంలో నివాసం ఉండేవాళ్ళమే. అక్కడంతా కూడా వ్యవసాయం చేస్తూ మేము జీవించే వాళ్ళమే. అలాగే వ్యవసాయం చేస్తూ మా అన్నయ్యలు మా నాన్నలు అందరూ మరి చిన్నప్పటి నుంచే వ్యవసాయం కష్టపడుతూ మనకి జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళం. మమ్మల్ని అదే విధంగా కష్టపడి వాళ్ళందరూ మమ్మల్ని చదివించడం జరిగింది. అక్కడి నుంచి అలాగా మేము మరి ఈ లోపల ఫార్మా పరిశ్రమల నిమిత్తం భూముల్ని ఏపీఎస్సి వారు తీసుకోవడం, అందులో భాగంగా ప్రజల కోసం ప్రత్యేకంగా పోరాటాలు అప్పటి నుంచే మరి చేయడం, అక్కడి నుంచి మళ్ళీ రిహాబిలిటేషన్ అగనపూడు ప్రాంతంలో పునరావాసం గాజువాక నియోజకవర్గంలో ఏర్పడడం జరిగింది.
అవును అవును. ఉమ్, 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 అవును.
ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కంటిన్యూగా తెలుగుదేశం పార్టీకి మరి ఎనలేని సేవలు అందిస్తూ అనేక పదవుల ద్వారా సేవలు అందించాం.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు ఎప్పుడు వచ్చారు రాజకీయంలోకి?
నేను రాజకీయంలో అంటే మా అన్నయ్య గారు, మా చిన్నాన్నగారు, అలా వీళ్ళు
ఉమ్, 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 ఉమ్,
ఎక్కువ మరి బండారా సత్యనారాయణమూర్తి గారితోటి, అలాగే అప్పుడు బైలాపల్లి వీళ్ళందరూ తెలుగుదేశంలో ఉన్నప్పుడు వారందరితో పాటు వీరు తిరిగేవారు.
ఆ,
వాళ్ళు తిరిగేటప్పుడు నేను కూడా అవన్నీ గమనిస్తూ పెరిగాను.
ఉమ్, ఉమ్,
గ్రామంలో వారి మీటింగులన్నీ వింటూ నేను చదువుకున్న టైంలోనే ఇవన్నీ గమనించి అలా పెరుగుతూ ఉండేవాడిని.
ఆ, ఆ,
అలాగే తానాములో పైల జగన్నాథరావు గారు సర్పంచ్గా ఉండేవారు.
ఉమ్,
వారందరి ద్వారా నేను చాలా అప్పటి నుంచి అలాగా ఇవన్నీ గమనిస్తూ రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రత్యేకంగా ఓటు ఓటుకు వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో నేను ప్రత్యేకంగా క్రియాశీలకంగా వ్యవహరించడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
అక్కడి నుంచి ఇంకా అలుపెరగని పోరాటంగా నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను.
ఉమ్. ఎంతమంది మీ ఇంట్లో ఫ్యామిలీ బ్రదర్స్ కానీ మొత్తం ఫ్యామిలీ ఎంతమంది మీ ఇంట్లో?
మీ మేము అమ్మ, నాన్న, అలాగే అన్నదమ్ములు నలుగురు, అక్క అక్క అక్కకి భర్త పిల్లలు చిన్నప్పుడే చనిపోయారు.
ఉమ్, ఉమ్,
అక్క మేము అందరం కూడా అక్కని కూడా మా దగ్గరే ఉండడం, మేమందరం ఒకే ఉమ్మడి ఫ్యామిలీగా ఉండడం.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఒకటే వంట అండి.
ఆ. ఇప్పుడు కూడా ఉమ్మడే.
మరి ఒక ఇప్పుడు కూడా ఒకటే వంట వండుతాము.
ఆ, ఆ, ఆ,
అందరం కూడా కలిసికట్టుగా ఎవరు తినేసి ఎవరు ఇల్లులు వే పైన పడుకోవడానికి ఎవరికి వాళ్ళకి ఇల్లులు ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకే ఫ్లోర్లో ఉంటాము అందరమే. అలాగా మరి
అన్నీ వ్యాపారం చూసుకుంటారు మీరు. పు- ఉమ్,
నేను నేను కూడా ఫస్ట్లో యా వ్యాపారమే చే అంటే బిజినెస్ కా చేసేవాడిని.
ఆ, ఉమ్,
కానీ నాకు ఎందుకో అందులో నాకు సంతృప్తిగా లేకపోవడం వల్ల ఫుల్ టైం ఇంకా రాజకీయాల్లోనే ఉండాలని, ఇంకా రాజకీయం ద్వారా మరింత ప్రజలకు సేవలు అందించవచ్చని ఇంకా నేను ఫుల్ టైం రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
నేను వ్యాపారాలు కూడా వదిలేసి నేను రాజకీయాల్లోకి వచ్చాను.
ఆ. ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారికి మీకు బాగా బాండింగ్ అని విన్నా, మీకు ఎలాగ అంత దగ్గర పరిచయం ఎలాగా ఎలా?
ఇది మా గతంలో మా ఫ్యామిలీకి వారి ఫ్యామిలీకి చిన్నప్పటి నుంచి అనుబంధం, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వారితో అనుబంధం ఉంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మా చిన్నాన్నలు, మా అన్నయ్య గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ నాన్నగారితో ప్రయాణించేవారు.
అవును.
ఎక్కడ ఏదైనా కార్యక్రమాలు పిలుపునిస్తే వాళ్ళు వెళ్ళడం, వారితో కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉండడం, అక్కడి నుంచి అలాగా మాకు ఆ ఫ్యామిలీకి బాండింగ్ ఉంది, మాకు దగ్గర సంబంధం కూడా ఉన్నది.
ఉమ్, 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 ఉమ్. ఏ పదవులు చేశారు టీడీపీలో ఫస్ట్ నుంచి?
నేను ఇక్కడ గాజువాక నియోజకవర్గానికి వచ్చిన కాడి నుంచి నేను మొదట గవర్నమెంట్ లేనప్పుడు రెండు వేల పది ఆ ప్రాంతంలో నేను కోర్ కమిటీ సభ్యులుగా గాజువాక నియోజకవర్గానికి నేను కోర్ కమిటీ సభ్యులుగా ఉన్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరం అదే మనకి రెండు వేల పది ఆ ప్రాంతంలో సో సమైక్యాంధ్ర ఉద్యమాల్లో వాటిల్లో కూడా గట్టిగా పనిచేయడం జరిగింది.
అవును అవును.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మరి రోడ్డు మీద రాస్తారోకాలు కానీ, వంటారపు కార్యక్రమాలు కానీ, ఎక్కడ పిలుపునిచ్చిన ధర్నాలు, ఎక్కడ పిలుపునిచ్చిన ఆ ధర్నాల్లో జనాలు తీసుకెళ్ళి మరి ఆ విజయవంతం చేయడంలో ప్రత్యక్ష పాత్ర పోషించాను. ఆ తర్వాత గవర్నమెంట్ రావడం, గవర్నమెంట్ వచ్చాక నేను తెలుగు యువత అధ్యక్షులుగా,
వార్డు బాధ్యతలు ఇప్పుడు తీసుకున్నారు ఈ వార్డుకి సంబంధించి ఎనభై ఐదవ వార్డు బాధ్యతలు.
నేను గతంలో తెలుగు యువత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలుగు యువత అధ్యక్షులుగా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను కొనసాగాను. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మరి గవర్నమెంట్ మన తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగింది దురదృష్టవశాత్తు. ఆ టైంలో మళ్ళీ మనకి గ్రేటర్ ఎలక్షన్లో రావడం, గ్రేటర్ ఎలక్షన్లు అయ్యాక మనకి గతంలో ఉన్న ఎవరైతే కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేశారో ఆయన పార్టీని విడిచిపెట్టడం, అక్కడి నుంచి ఇక్కడ ఎనభై ఐదో వార్డులో తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం, మహిళా రిజర్వేషన్ అండి.
మహిళా రిజర్వేషన్ వచ్చింది అనుకుంటానండి. అవును.
అక్కడ ఈ పార్టీలో ఇక్కడ అందరూ కూడా ఇబ్బంది పడేవారు సరైన నాయకత్వం లేక.
అవును.
అదే టైంలో మరి వార్డులో చా మరి చాలామంది ఇక్కడ దశేంద్ర నాయకత్వం ఉంటే ఖచ్చితంగా ఈ వార్డు బలపడుతుంది తెలుగుదేశం అనే ఉద్దేశంతో అందరూ చాలామంది నాకు ప్రపో అదే బల బలపరచడం జరిగింది బలపరచడం జరిగింది.
అవును. అవును. సపోర్ట్ చేస్తా. అవును.
అదే విషయాన్ని అందరూ కూడా మరి పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం, పల్లా శ్రీనివాసరావు గారు కూడా పలుమార్లు దశేంద్ర నా చాలా చురుగ్గా పనిచేస్తాడు, దేనికైనా చెప్పిన వెంటనే ఆ పని సమర్థవంతంగా చేస్తాడనే నమ్మకం కూడా ఆయనకు ఉండడంతో వెంటనే ఆ బాధ్యతలు నాకు వా వార్డు ప్రెసిడెంట్గా నాకు ఎన్నుకోవడం జరిగింది.
అవును. అవును. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడే మీరు వార్డు అధ్యక్షుడు తీసుకున్నారు.
నేను వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా తీసుకున్నాను, అనేక పోరాటాలు చేశాను, అనేక కేసులు కూడా నా మీద మరి ప్రత్యర్థులు పెట్టడం జరిగింది.
అవును. అవి ఎలా ఉండేది అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షుడు మీరు బాధ్యతలు తీసుకున్నారు, అప్పుడు వార్డులో ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి పోరాటాలు చేశారు?
ఇంక వైఎస్ఆర్ పార్టీ గురించి చెప్పాలంటే ఇంకా అందరికీ తెలిసిన విషయమే. ఆ ఐదు సంవత్సరాలు ఎన్ని రాష్ట్రంలో అనేక రకాలుగా ఎవరైనా గట్టిగా మాట్లాడితే కేసులు, ముందుకొస్తే అరెస్ట్ చేయడాలు, ఎవరు మాట్లాడలేని పరిస్థితులు.
అవును. అవును.
అలాంటి పరిస్థితుల్లో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని నిలబడడం జరిగింది.
అవును.
మరి పార్టీ ఏ పిలిపించిన కార్యక్రమాన్ని ఆ కార్యక్రమాన్ని సమర్థవంతంగా పూర్తి చేయడంలో మరి ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతంలో తెలుసు.
అప్పుడు ఎలా ఉండేది మీరు వార్డు అధ్యక్షుడు తీసుకున్నప్పుడు మీ వార్డులో ఎటువంటి సమస్యలు ఉండేవి అప్పట్లో?
మా నేను ఎనభై ఐదో వార్డుకి వచ్చి ఇప్పటికి అందరూ నిర్వాసిత గ్రామాలండి.
అవును.
అటు స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, ఇటు ఫార్మాసిటీ అవనివ్వండి, ఎక్కువ నిర్వాసితులు అంటే ఇక్కడ.
ఫార్మా.
ఈ నిర్వాసితులు అవడంతో అందరికీ కూడా ప్రజలు భూములు అయ్యి కోల్పోయి ఓన్లీ ఒక ఇల్లులు మాత్రమే ఇక్కడ నిర్మించుకున్నారు. దాని మీద ఆధారంతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో కొంతమందికి స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు రావడం, కొంతమంది కాంట్రాక్ట్ లేబర్గా పనిచేయడం, మరి కొంతమంది ఫార్మాసిటీలో పనిచేయడం, ఇలా జీవనం సాగిస్తారు.
అవును.
అనేక సమస్యలు ప్రజలకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయి. ఇక్కడ మంచినీటి సమస్య, అలాగే లై వాటిలో అనేక గతంలో రెండు వేల పద్నాలుగు టైంలో ఉదూతు వచ్చిన తర్వాత అన్ని ఎల్ఈడి లైట్లు అన్నీ వేయడం జరిగింది.
అవును అవును.
ఆ తర్వాత ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక్క లైట్ వేసిన దాఖలాలు లేవు. మళ్ళీ ఈ గ రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ ఆ లైట్లు అన్నీ వేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల మనకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ప్ర వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ అనేక పోరాటాలు, అది మెయిన్ ఎనభై ఐదో వార్డు నుంచి ఎక్కువ అధిక మొత్తంలో నిర్వాసితులు ఉండడం వల్ల ఎక్కువ సమస్య మాకు ఉన్నది.
దాని ప్రభావం అవును అవును.
మిగతా అన్ని కామన్గా సమస్యలు అనేవి ఎప్పుడూ ఉంటూ ఉంటాయి నిరంతరం.
అవును.
ఇది మెయిన్ సమస్య అండి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ.
ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలోనే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి వార్డులో?
కూటమి వచ్చాక మొదట మన అగనపూడి టోల్ గేట్ని గెలిచిన వెంటనే అగనపూడి టోల్ గేట్ని తీస్తామని ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది.
అవును
ఆ టోల్ గేట్ తీయడంలో కూడా మేము ఎనభై ఐదో వార్డు నుంచి ప్రత్యేక పాత్ర
అవును. మీరు కూడా కీలక పాత్ర పోషించారు. ఆ రోజు వీడియోలు కూడా చూసాను.
ఆ రోజు ఎమ్మెల్యే గారు ఆ ఆదేశాలతో మేమందరం కూడా ప్రత్యేక పోరాటాలు చేసి ఆ టోల్ గేట్ని తీయడంలో ప్రత్యేక పాత్ర పోషించాం.
అవును.
అలాగే అంతేకాకుండా ఈ ప్రాంతంలో మా అనేక గ్రామాలు ఉన్నాయి.
అవును
ఇక్కడ ఫార్మాసిటీ నుంచి మొదలు పెడితే మనకి ఒకటి రెండు మూడు బూతులు అలాగా స్టార్ట్ అవుతాయి. ఇక్కడి నుంచే మన గాజువాక నియోజకవర్గానికి స్టార్ట్ అవుతాయి.
అవును అవును. ఇక్కడ స్టార్ట్ అవుతాయి. అవును అవును.
అవి ఒకటి రెండు మూడు ఇలా స్టార్ట్ చేసుకుంటే ఇక్కడ మరి ముఖ్యంగా లామర్తి, కొత్తపాలెం, ఏదురువనిపాలెం, అలాగే పొన్నూరు అగ్రహారం, పానకాలయపేట, ఈబోనంగి, అలాగే డొంకాడ, అలాగే పినమడక, కొత్తూరు, పూడివనిపాలెం, అలాగే మనకి జ జంగాల కాలనీ, తర్వాత మనకి బీసీ కాలనీ, సట్టివనిపాలెం, పెదమడక, అలాగే కర్రివనిపాలెం, సాయినగరు, అలాగే మనకి అండమాన్ కొండయ్య వలస, దానబోయినపాలెం, అలాగే మనకి శనివాడ, దిబ్బపాలెం, అలాగే బొర్రమాంబ దిబ్బపాలెం, తలారవానిపాలెం, ఇలాగా కొండయ్య వలస, అలాగే అక్కడ ఎస్సీ కాలనీ, వాటిలోనే ఎస్సీ కాలనీ, అలాగే మనకి అట్టవనిపాలెం, పెదమడక, ఇలాగ గ్రామాలు ఇంకా వాటిలో ఇంకా చిన్న చిన్న మరి వీధులు ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును. అవును. ఇవన్నీ వార్డులోవే. గ్రామాలు ఉంటాయి. అవును.
ఇలా చెప్పుకుంటూ పోతే అనేక గ్రామాలు ఉండడం జరిగింది. ఈ అనే ఈ గ్రామాలన్నీ కూడా నేను పూర్తి స్థాయిలో తిరగడం, వారి యొక్క సమస్యలు తెలుసుకోవడంలో పూర్తి పాత్ర పోషించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ గెలుపుకు ఏం అవసరమో ఆ కార్యక్రమాలన్నీ కూడా పార్టీ ఇచ్చిన వెంటనే గతంలో మనకి వాటర్ వెరిఫికేషన్ కార్యక్రమం కానీ, వాటర్ మ్యాపింగ్ కానీ, అలాగే మనకి ఇది మనకి ప్రభుత్వం చేపట్టినటువంటి కొన్ని కార్యక్రమాలు,
హ్మ్. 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 అనే అవును. అదే ప్రతి పథకాల్లో కూడా మీరు వార్డులో తీసుకెళ్తూ ఉన్నారు. అవును.
అదే సూపర్ సిక్స్ కానీ సూపర్ సిక్స్ కానీ ఇలాగ కార్యక్రమాలన్నీ చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు పిలుపునివ్వడం అవన్నీ, అలాగే మనకి సభ్యత్వాలు చేయడంలో కానీ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు, అలాగే వాటర్లు చేర్పించడం కానీ, వాటర్లు అలాగే అన్నౌన్ పర్సన్ వాటర్లో డిలీట్ చేయడంలో కానీ, ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
అవును. సో షామీలన్నీ కూడా. అవును. అవును. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. డిలీట్ చేయడం. అవును. ఇప్పుడు ఇంక బ- గుర్- గుర్తించారా ప్రధానంగా ఇంకా మన వార్డులో ఏమైనా సమస్యలు కానీ ఏమన్నా ఏమైనా ఉన్నాయా ఎమ్మెల్యే
మనకి వార్డులో ఉంటే ఎక్కువ మౌలిక సదుపాయాల అవసరాలు ఎక్కువ ఉన్నవి, ఇవి ఎక్కువ సమస్యలు. అలాగే నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు, నిరుద్యోగ సమస్య కూడా, అలాగే మహిళలు కూడా ఎక్కువ ఉద్యోగాలు అడుగుతున్నారు.
అవును. ఉమ్,
ఇంతేకాకుండా పెన్షన్స్ ఇప్పించమని ఎక్కువ అడుగుతున్నారు.
ఉమ్,
ఇది కాకుండా ఒకే రేషన్ కార్డులో అర్హులై ఉన్నా సరే ఒకే రేషన్ కార్డులో ఉండ ఉండి వాళ్ళకి పెన్షన్ రాకపోవడం కొంతమంది చాలా పూర్ పీపుల్స్ ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్,
ఇవి వీటితో పాటు డ్రైనేజీ సమస్యలు కూడా ఉన్నాయి.
ఉమ్,
ఇవన్నీ అతి త్వరలో ఇప్పుడు మనకి ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలతో మొన్న ప పన్నెండు వరకులకు శంకుస్థాపన ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది, మన పల్లా శ్రీనివాసరావు గారు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా రానున్న రోజుల్లో కూడా మరిన్ని మరికొన్ని అభివృద్ధి పనులు రాబోతున్నాయి, అవన్నీ కూడా త్వరలో శాంక్షన్ అవుతాయి.
ఉమ్. ప్రజల స- ప్రజల సమస్యలు అయితే బాగానే అన్నీ చేశారు. మరి మీ సమస్యలు అంటే మీ సమస్యలు అంటే కూటమి పాలన ఎలా ఉంది ఇక్కడ? మూడు పార్టీలు కలిపి వెళ్ళాలి, మరి ముగ్గురు ఎలా ఏ విధంగా స- కలుసుకొని వెళ్తున్నారు, ఏ విధంగా వాటిలో ముందుకు వెళ్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఈ ఎనభై ఐదో వార్డులో నిజంగా చెప్పండి, గాజువాక నియోజకవర్గంలోనే చాలా చాలా చక్కగా కలుపుకొని వెళ్ళిపోతామండి అందరమని.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
ఎవరికి కూడా ఎటువంటి అంటే ప్రతి ఒక్కరికి లోపల ఎవరికి వాళ్ళకి ఎలాగంటానో ఉన్నాయని కానీ బయటకు వస్తేప్పటికీ ఎవరు కూడా ఒకరికొకరు ఎప్పుడు కూడా విభేదాలన్నీ రావు.
అవును. అవును. ఆ, ఉమ్,
అందరూ ఎవరు వాళ్ళు పిలిచినా మేము వెళ్తుంటాం, మేము పిలిచినా వాళ్ళు వస్తుంటారు.
ఉమ్, ఉమ్,
ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండవు. అందరూ కలిసికట్టుగా నాయకులందరం కూడా నడుస్తుంటాం.
ఉమ్, ఉమ్,
కూటమి ప్రభుత్వం వచ్చాక అందరం కూడా చాలా చక్కగా ప్రజల్లో సమస్యలు తెలుసుకోవడం, వారికి తెలిసిన సమస్యలు మాకు చెప్పడం, మాకు తెలిసిన సమస్యలు వారికి చెప్పడం, ఇలాగా ఒకరికొకరు షేర్ చేసుకొని మేము అందరం కూడా ఒక ఒక అన్నదమ్ముల్లాగా పోతున్నాం.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత మనకి ఇక్కడ వైసీపీ నుంచి
అదే గతంలోని మీకు ప్రత్యర్థి, ఇప్పుడు మీ మిత్రం, మీ మిత్రత్వం ఉన్న కార్పొరేటర్, మరి వాళ్ళు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది కలుపుకొని?
అది గతంలో మేము మరి పార్టీ తరఫున కనుక ఆయన మేము చాలా వాళ్ళ పార్టీకి వారావారిగా వారు పనిచేస్తే వారావారిగా మేము పనిచేసాము.
మీరు పనిచేసేవారా?
మరి పార్టీ నిర్ణయం, అధిష్టాన నిర్ణయం మేరకు వాళ్ళందరూ మే మరి విశాఖ నగర మేయర్కి అవసరం ఉండి వాళ్ళందరినీ కూడా మరి అధిష్టానం తీసుకోవడం జరిగింది.
అవును.
దానికి అందరం కూడా మరి కొన్ని ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజలందరూ వ్యతిరేకించినా సరే మేము అధిష్టాన నిర్ణయం మేరకు తప్పలేదు తీసుకో మరి అందరినీ అంగీకరి అంటే అధిష్టాన నిర్ణయానికి ఎవరైనా కట్టుబడి కట్టుబడి ఉండాలి, గౌరవించాలి.
మీ మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా? గౌరవించారు.
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పార్టీకి విజయులుగా ఉంటామని మనం చెప్తూ ఉంటాం కనుక వారి నిర్ణయానికి కట్టుబడి ఉన్నాము. వారితో కూడా మాకు ఎటువంటి అంటే ఆరు వాళ్ళు కూడా ఈ పారమాశి ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఎప్పుడు కూడా వారికి మాకు అంటే పార్టీల పరంగా ఈ భేదాలు తప్పించి వ్యక్తిగతంగా ఎటువంటి మాకు లేవు.
అవును అవును, ఏముండవు. అవును.
మరి కాకపోతే పార్టీ పరంగా వస్తేప్పటికీ శత్రువులమే. మరి ఇప్పుడు
మరి రేపు రేపు ఎన్నికలు కానీ వచ్చినట్టయితే మరి టికెట్ ఎవరికి ఇచ్చినా, అందులో కూటమి ఉన్నారు, పాత కార్పొరేటర్ ఉన్నారు, ఇందులో ఎవరికి ఇచ్చినా మీరు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా అండి కూటమిలో ప్రభుత్వంలో అధిష్టానము ఎవరికి ఇచ్చినా సరే అందరూ పనిచేయాలి, దానికి అందరం కూడా కట్టుబడి ఉంటాం. కాకపోతే నేను వ్యక్తిగతంగా కానీ ఆర్థికంగా కానీ మా ఫ్యామిలీ పరంగా కానీ అలాగే సామాజిక పరంగా కానీ ఈ సమాజంలో అనేక సేవలు చేయడం జరిగింది.
అవును. అవును
మరి ఈ సేవలు గుర్తించి అలాగే పార్టీకి కూడా అనేక సేవలు అందించాం.
అవును
పార్టీ మైలేజ్ రావాలంటే ఈ ప్రాంతంలో ఏం చేస్తే బాగుంటుందో అదంతా కూడా మేము చేసుకుంటూ మరి వచ్చాం.
అవును.
మరి ఇవన్నీ కూడా అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రులకు పోరాటంలో ఈ ఐదు సంవత్స ఆ ఐదు సంవత్సరాలు ఎనలేని పాత్ర పోషించాను.
అవును.
ఎక్కడ పిలిపించిన జనాలు తీసుకొని మనం విశాఖ నగరం నడుబొడ్డున జరిగిన, గాజువాక నియోజకవర్గంలో జరిగిన, ఇటు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దగ్గర జరిగిన, ఎక్కడ ధర్నాలు జరిగినా, ఎక్కడ పోరాటాలు జరిగినా ప్రత్యేకంగా వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళడం, వాళ్ళందరికీ వెహికల్స్ పెట్టి వాళ్ళంతా మరి కార్యకర్తలు అందరూ చాలా ఇక్కడ పేదవాళ్ళు అందరూ వారు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, మరి వాళ్ళందరినీ కూడా అక్కడికి చేర్చడం.
అవును. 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 అంటే పార్టీ అయితే మీకు అండగా ఉంటుందని మీరు భావిస్తున్నారు.
ఖచ్చితంగా పార్టీ నా సేవలను కానీ నా నా పనిచేసే విధానం కానీ నేను చేసే అన్నీ కూడా పార్టీ గమనిస్తుంది.
పార్టీ మీకు అండగా ఉంటుంది.
కనుక ఖచ్చితంగా నాకు రానున్న రోజుల్లో నన్ను గుర్తిస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది.
భావిస్తున్నారు.
నాకు పల్లా శ్రీనివాసరావు గారి మీద కానీ, అలాగే నారా లోకేష్ బాబు గారి మీద కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, మా కూటమి నాయకత్వం మీద కూడా, ఎందుకంటే ఫుల్ టైం నాయకత్వం ప్రజల్లో ఎవరు చేస్తున్నారు, ప్రజల్లో ఎవరైతే బాగా పనిచేస్తున్నారో ప్రజల నుంచి వస్తుందో అదంతా కూడా వాళ్ళు గమనిస్తారు కనుక ఖచ్చితంగా నన్ను గుర్తిస్తారని, రానున్న రోజుల్లో నాకు అవకాశం కల్పిస్తారని నేను భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ప్రధానంగా మీరు నిర్వాసితులు చూసుకోవచ్చు. ఫార్మాకు సంబంధించిన నిర్వాసితుల సమస్య గాని, స్టీల్ ప్లాంట్‌కి సంబంధించిన నిర్వాసితుల సమస్య గాని, దీన్ని ఎలా మీరు ఎదుర్కోబోతున్నారు? ఏ విధంగా ఎళ్ళబోతున్నారు మీరు ముందుకి? ఈ సమస్యను ఎలా మీరు రెక్టిఫై చేయదలుచుకున్నారు?
ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి సమస్య అనేది ఇది ఉన్నదండి.
హ్మ్.
దీనికి మన కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల నలభై కోట్లు స్టీల్ ప్లాంట్ అభివృద్ధి తీసుకొచ్చింది.
కోట్లు తెచ్చిచ్చింది.
మరి మన యూనియన్ నాయకులందరూ కూడా మూడు వేల రూపాయలు తీసుకొస్తే మేము ప్లాంట్ని నిలబెట్టుకుంటామని చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే దీని ఈ స్టీల్ ప్లాంట్ కోసం పల్లా శ్రీనివాసరావు గారి గురించి ఒక విషయం చెప్పాలండి. ఏడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు.
అవును. అవును. హ్మ్.
ఆ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అక్కడి నుంచి రాజకీయాలన్నీ కూడా విశాఖపట్నం నుంచి ఈటెక్కాయి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మంచి ఉత్సాహంగా పనిచేయడం కూడా జరిగింది.
అవును. అవును. హ్మ్.
మరి ఆయన ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్ కోసం ఎప్పుడు పనిచేస్తారు.
హ్మ్.
ఇప్పుడు కాకపోతే ఈ మధ్య కాలంలో కొద్దిగా కాంట్రాక్ట్గా పనిచేస్తున్న నిర్వాసితులను ఆర్ కార్డు హోల్డర్స్ని తీయడం జరిగింది.
హ్మ్.
దానికోసం ఆల్రెడీ పల్లా శ్రీనివాసరావు గారు అధికార అక్కడ స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో అలాగే అధిష్టానాలతోటి చర్చించడం జరిగింది.
హ్మ్.
అతి త్వరలో కూడా ఆ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.
హ్మ్.
అలాగే ఇటు ఫార్మాసిటీ సమస్యలకు వస్తే పొల్యూషన్ సమస్య ఒకటి ఉంది, అలాగే నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది.
హ్మ్. అవును. ప్రధానంగా. అవును. హ్మ్. అవును.
ఈ నిరుద్యోగులు అంటే ఫార్మాసిటీ అంటే ఇక్కడ నిర్వాసితులకి ఉద్యోగాలు ఇస్తే ఎక్కడ ఇబ్బంది పెడతారనే ఒక అసత్య ప్రచారం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా ఇక్కడ నిర్వాసితులందరూ కష్టపడే మనస్తత్వం.
అవును.
ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే మరింత వాళ్ళకి ఆర్థిక ఒక విధంగా చెప్పాలంటే ఫార్మా యాజమాన్యాలకి ఆర్థిక భారం తగ్గి మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. స్థానికులకివ్వాలి. స్థానికులకి. అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ!
కానీ వారు కొన్ని అసత్య ప్రచారాల వల్ల ఇక్కడ నిర్వాసితులకి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. మరి ఈ యొక్క సమస్య పరిష్కరించవలసిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంతే కాకుండా మరి ఫార్మాసిటీ రిజిస్ట్రేషన్లో ఒకటి పెండింగ్ ఉందండి. ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడ ప్లాట్లు రిజిస్ట్రేషన్లు చేసుకోవాలంటే మరి అక్కడ వారు అవకాశం కల్పించాలి ప్రభుత్వం వారు.
ఆ! హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇక్కడ ఎవరైనా పెళ్లి చేసుకోవాలన్నా అలాగే ఒక చదువుకోవాలన్నా మరి బ్యాంకు లోన్లు కావాలంటే రిజిస్ట్రేషన్ చాలా అవసరం.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మరి ఆ రిజిస్ట్రేషన్ జరగలేదు. అవన్నీ కూడా మరి పల్లా శ్రీనివాసరావు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన కూడా ఒక లెటర్ రాశారు కలెక్టర్ గారికి.
హ్మ్. హ్మ్.
అతి త్వరలో ఆ రిజిస్ట్రేషన్ సమస్య కూడా పరిష్కారం అవుతుంది నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఫార్మాసిటీ ప్రజలందరూ కూడా మాకు ఫస్ట్ నుంచి శ్మశాన వాటిక ఒకటి నిర్మాణం జరగలేదు. ఆ శ్మశానం వాటికి ఏంటంటే One eighty one survey number Krishnamma చెరువు అని ఏపీఐఐసీ ఇండస్ట్రీలు ఆనుకొని ఉంది.
హ్మ్. హ్మ్. ఉమ్, ఉమ్,
అయితే గతంలో ఏపీఐఐసీ వారు శ్మశాన వాటికని కొంత స్థలం కేటాయించారు.
ఉమ్,
అది అఫీషియల్ కేటాయించకపోవడం వల్ల, అనాథరైజ్ అవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే ఫ్లాట్లేసి అమ్మేయడం జరిగింది.
ఉమ్,
తర్వాత మేమందరం కూడా వ్యతిరేకించాం. వ్యతిరేకించిన అమ్మేయడం వల్ల మేము మాకు సరైన మరి బలం లేక ఆ రోజు మేము పోరాడలేకపోయాము.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏదైతే one eighty one survey number survey పక్కనే కొద్దిగా స్థలం ఉంది, ఆ స్థలంలోనే ఇప్పుడు అంతా కూడా నిర్వాసితులు ఎవరు చనిపోయిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఆ శ్మశాన వాటి సమస్యను కూడా పరిష్కరించవలసి ఉంది.
ఉమ్,
ఇంతేకాకుండా అగనపూడి ప్రాంతానికి వస్తే అలాగే ఒక ఐదు ఎకరాలు గ్రౌండ్ ఒకటి డెవలప్ చేయవలసి ఉంది ఫార్మాసిటీకి సంబంధించి.
ఉమ్, ఉమ్,
అలాగే అగనపూడి ప్రాంతంలో కూడా బొర్రమాంబ గుడి దగ్గర ఒక ఐదు ఎకరాల స్పోర్ట్స్ కాంప్లెక్స్కి ఎమ్మెల్యే గారు ఆల్రెడీ అభివృద్ధి పనులని ప్రారంభించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేకాకుండా అగనపూడి ప్రాంతాన్ని అంతా కూడా ఒక మోడ్రన్ ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఆయన ఆల్రెడీ చెప్పడం జరిగింది.
ఉమ్,
ఇవి అతి త్వరలో ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని పూర్తి విశ్వాసం ఉంది.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా మా నిర్వాసిత కాలనీలో ఎక్కువ డ్రైనేజ్ సమస్య ఉంది.
ఉమ్.
ఈ డ్రైనేజ్ నిర్మాణాలు కూడా అతి త్వరలో మరి పూర్తి చేస్తాము, పూర్తి విశ్వాసం ఉంది.
పూర్తి చేస్తాం. ఉమ్. చి- చివరగా ఒక పార్టీ కానీ మీకు అండగా ఉండి మీకు ఎన్నికల బరిలో దించితే ఇక్కడున్న కూటమి నాయకులు కానీ, ఇక్కడున్న యువత కానీ, ఈ ఫార్మాసిటీ నిర్వాసితులు కానీ మీకు ఏ విధంగా అండగా ఉంటారు?
ఇక్కడ నేను ప్రజల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటానండి.
ఉమ్,
ఏ ఒక్క సమస్య ఉన్నా, ఏ ఒక్క కార్యక్రమం ఉన్నా నేను అందుబాటులో ఉంటాను.
ఉమ్,
అది ప్రజల్లో పూర్తిగా ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే దశేంద్ర ఫుల్ టైం రాజకీయాల్లో ఉంటాడు. మనం ఎప్పుడు పిలిచినా సరే మనకు అందుబాటులో ఉంటాడు.
ఉమ్,
అలాగే అవసరం ఒకవేళ ఆయన వల్ల అవలేని సమస్యలు ఏమైనా ఉంటే మన శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారనే పూర్తి భావన ప్రజల్లో ఉంది.
ఉమ్.
మన తర్వాత నేను ఎక్కడా కూడా ఒక అవినీతి ధోరణి కూడా లేని వ్యక్తిని.
ఆ, అవును.
నేను నిజాయితీగా పనిచేస్తాను కనుక ఏదైనా సరే ప్రజ వాళ్ళకి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
ఉమ్,
అదంతా కూడా మన పెద్ద ఆయన పల్లా శ్రీనివాసరావు గారి దగ్గర నేను నేర్చుకున్నాను. ఆయన ఆయన చూస్తూ నేను కొంత రాజకీయం నేర్చుకున్నాను కనుక ఖచ్చితంగా నేను ఆయన భావాలు, ఆయన అలవాట్లు అన్నీ కూడా మాకు వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా ప్రజలకి నేను మంచి చేయగలనని వారికి నమ్మకం ఉంది. నాకు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. రానున్న రోజుల్లో అందరూ కూడా నాకు మద్దతు తెలుపుతారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది.
అది చూసాం కదా, ఇప్పుడు అయితే కూడా ఎనభై ఐదో వార్డు అంటే పూర్తిగా కూడా నిర్వాసితులు, అటు ఫార్మా నిర్వాసితులు కావచ్చు, స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు, పూర్తిగా కూడా నిర్వాసితులు కలిగిన ప్రాంతం అని ఇక్కడ కూటమి నాయకులు అందరం కలిపి ప్రజలకి ఆ కూటమి అధికారం వచ్చిన ఏడాదిలోనే కూడా అనేక అభివృద్ధి సంక్షేమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాను. ఖచ్చితంగా పార్టీ నాకు అండగా ఉంటుంది, నా సేవల్లో గుర్తుంద గుర్తిస్తుందంటూ కూడా సేవాభావంతో వ్యక్తం చేశారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో అయితే పార్టీకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా కూటమి నాయకులు అందరినీ కలుపుకొని విజయకేతనం ఎగరవేస్తానంటూ కూడా కర్రి దశేంద్ర తెలిపారు. నమస్తే.